పోయిండు అయ్యగారు గుడి మీదకి. అయితే తీసుకుపోతాడే బుట్టలు వేసుకొని అంటే ఇయ్యలేదు.
ఓం గజాననం బోధకర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి ఆసనం సమర్పయామి హస్తే అర్ఘ్యం పాదయో పాద్యం ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ మాహోసక్షయాయ జన్మదా ఆపో జనయదా జనః వరసిద్ధిగణావిదాభ్య నమః. స్నానం సమర్పయామి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అభివస్త్రాదూసన నరుషాభిధేను అభిచంద్రావర్తమానో హిరణ్యా విశ్వాండజనో దేవసోమా వస్త్రాధ్యక్షతాం యజ్ఞోపవీతార్థ్యక్షత శ్రియం శ్రీగంధాన్ ధారయామి. ఆయనేతే పరాయణే ధుర్వారోహంత పుష్పిణీ రథాశ్చ పుండరీకాణి సముద్రశ్చ గృహాయ మే. మహాగణపతిదేవక్షాయ నమః. బాలచంద్రాయ నమః. ఉక్కడతుండాయ నమః. శూర్పకర్ణాయ నమః. హిరంభాయ నమః. మధ్యే శ్రీమన్మహాగణపతి దేవతాభ్యో నమః. నానావిధ కుంకుమాధ్యాభరణాన్ని సమర్పయామి. గజాంగళ స్వరూపాయ నమః. ప్రథమాయ నమః. ప్రాజ్ఞాయ నమః. శ్రీపతే నమః. ప్రాకృతే నమః. శృంగారణే నమః. ఆశ్రితవత్సలాయ నమః. శివప్రియాయ నమః. శ్రీఘ్రకారణే నమః. శాశ్వతాయ నమః. పూర్ణంధదాది మధవ్యః ఏకదా బ్రహ్మణముపహరతి ఏకదైవ యజమానః ఆయుష్తేజో దదాతి మనోయగం దేశేహతవేద కామస్వం పురుషం జగదం అభిభ్రదగ్నః గహిం శ్రియాభాపరిబాధయాం. మహాగణావేదాభ్యో నమః. కర్పూరమంగళనీరాజనం దర్శయామి. నీరాజనానందం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. యస్సత్ ముఖ్యా జానామోఖ్యాతవ పూజా క్రియాదిషం ఏనం సంపూర్ణతానయా సజ్జవం జతమశ్రుతం మంత్రహీనం క్రియాహీనం మత్యేన మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు. జయ బలో ganesh మహారాజ్ కీ జై. సిద్ధి గణపతి మూర్తి కీ జై. లక్ష్మీ గణపతి మహారాజ్ కీ జై. హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
సర్వదేవానాం ధూపాయం ప్రతిగుష్యతాం ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి తవ దీపానుద్ధార్యమణీం సమర్పయామి. ఓం భర్భవ స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం వర్తే న ప్రసంజామి అమృతమస్నాయ స్వాహ వనాయ స్వాహ ఉదానాయ స్వాహ నమానాయ స్వాహ బ్రహ్మణాయ స్వాహ. మధ్యే మధ్యే పానీయం ఉత్తరాపోషణం హస్తప్రక్షాళనం వావృక్షాణం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భోగీకలశ కర్పూర. ఈ యొక్క మహాగణపతి పొప్పటి పండు ఆకారంలో మహబూబాబాద్ పట్టణంలో మార్కెట్లో పండ్ల దుకాణంలో కొంటూ ఉండగా పొప్పటి పండు దొరికింది. ఇది ఇది కొనుక్కో రావడం జరిగింది. ఈ పొప్పటి పండు ఎలాగుందంటే సాక్షాత్తు ఆ యొక్క మహాగణపతి ఆకారంలో ఉన్నది. స్వామివారి యొక్క గర్భము ఇది, తొండము విఘ్నేశ్వరుని యొక్క తొండము, కుడి చేతిలో స్వామివారి యొక్క ఏకదంతము, దంతాన్ని పట్టుకొని చేతిలో ఆయుధంగా పట్టు, ఈ పక్కన ఈ పక్కన రెండు చెవులుగా ఉన్నటువంటి యొక్క ఇది, ఈ భాగం శిరస్సు భాగం, ఈ రెండు కళ్ళు భాగం ఉన్నటువంటి యొక్క ఇది మహాగణపతి ఏకదంతం ఉన్నది.
ఏకదంతం, అభయ అభయ
స్పష్టంగా గణపతి యొక్క ఆకారం అనేది పూర్తి అవయవాలతోటి కూడుకున్న యొక్క ఈ యొక్క పొప్పటి ఆకారంలో లభించి జై. ఈ యొక్క పండ్లు కొనడానికి బజారుకి వెళ్ళి పొప్పటి పండ్లు కొన్న సందర్భంలో గణపతికి సంబంధించినట్టుగా ఆ యొక్క పొప్పటి పండు గణపతి ఆకారంలో మాకు లభించింది. ఇంటికి తీసుకొచ్చి చూడగా పూర్తిగా స్వామివారికి గణపతి యొక్క తొండము, బొజ్జ, కళ్ళు, ముక్కు, చెవులు యథావిధిగా అభయహస్తంతో స్వామివారు గణపతి ఆకారంలో పూర్తి ఆకారంలో ఉండడం వల్ల ఆశ్చర్యచకితులైన వారి చక్కగా ఆ యొక్క గణపతికి యథావిధిగా పసుపు కుంకుమ పూల పండ్లతోటి స్వామివారికి పూజా కార్యక్రమం, నివేదన, హారతి ఇచ్చేసేసి మేమందరం కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాం. నవరాత్రులు పూర్తయిన తర్వాత ఇలాంటి గణపతి మనకు ప్రత్యక్షంగా లభించడం వల్ల గ్రామస్తులు అందరూ కూడా, పట్టణ ప్రజలందరూ కూడా ధన్యులయ్యాలని చెప్పనేసి అందరికీ ఆ యొక్క గణపతి ఆశీస్సులు లభించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
పొప్పడి పండు కొంటూ ఉండంగా చాలా అందంగా కనబడ్డాడు. ఆ పండులో నాలుగైదు పండ్లలో ఈ పొప్పడి పండు వినాయకుడి రూపకంగా బ్రహ్మాండంగా ఉంది. బొజ్జ, తొండము, దంతము, హస్తము, ఆ చెవులు, ఇవి ఇవి ఈ మాదిరిగా చక్కటి రూపంతో మాకు ఈ పొప్పడి పండులో కనబడగానే ఇంటికి తీసుకొచ్చి చక్కటి పూజ చేసి బ్రహ్మాండంగా ఆయన ఆశీస్సులు తీసుకున్నాము. ఇంత చక్కటి పొట్టి పొప్పడి పండులో ఈ గణపతి రావడం అనేది మాకు ఆశ్చర్యం అనిపించింది. ఇంతటి ఇంతటి మహోన్నతమైన ఈ పొప్పడి పండును భగవంతుడి రూపకంగా తలచి చక్కగా దండం పెట్టుకున్నాము. అందరం కలిసి పూజలు చేసుకున్నాము. ఇంతటి మహర్భాగ్యము మన పండ్లలో దొరకడం అనేది చాలా విశేషం.
శివాలయం అయ్యగారు సుధాకర్ శాస్త్రి గారి ఇంట్లో మరి మార్కెట్లో పొప్పడి పండ్లు కొనడం జరిగింది. అదేవిధంగా ఆ పొప్పడి పండు తీసి చూసరికే మరి ఈరోజు వినాయకుని ఆకారంలో కనపడడం నిజంగా ఆశ్చర్యం వేసింది. మరి అది మన మహిబాద్కే మంచి జరగబోతుందనే సూచనగా మరి ఈరోజు అందరం చాలా.